ఈ వీడియో దాదాపు ఐదు రోజులు కష్టపడి తీసిన వీడియో ఇది. ఈ వీడియోలో మార్పులు చేర్పులు మీరు అర్థం చేసుకోండి. Day night day night day night ఉంటుంది. ఈ పెద్ద మనిషి చేసే టార్చర్ ఎట్లుందంటే మామూలుగా ఉండదు. ఈయన గురించి వీళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేసిరంటే, నువ్వే డాక్టర్ లెక్కుండు, నువ్వు డాక్టర్ అంటే భయపడతా అంటే ఆఖరికి నన్ను డాక్టర్ చేసి పారేసారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుర్రి, మంచి మంచి ముచ్చట్లు ఉంటాయి తాతయ్య, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, వెనక పెద్ద మనిషి ఒరుతుడు చూసిర్రా, రెండు రోజులు సంది ఈ బెడ్ మీద నన్ను వండుకొని ఎత్తలేడు, రాత్రంతా ఒర్రుడు.
తినవా? మళ్ళీ ఆకలి అవుతుంది. మెత్తగా ఉన్నది అన్నం. ఇక సలసల అవుతుంది పొద్దున్నే.
మరి ఆయనకి ఒక కాలు కాడ ఈడ ఏది ఫ్రాక్చర్ అయిందంటే, ఏమో ఫ్రాక్చర్ అయితే మొత్తం ట్రీట్మెంట్ చేసినాక డోస్ ఎక్కువైనట్టుంది, అది ఆపరేషన్ చేసినాక ఆ నొప్పితోని గిలగిలలాడుతుండు.
ఏ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, చేసుకోండి.
రెండు మూడు రోజులు సంది ఒర్రుడు ఒర్రుడు, ఆయనది ఆయనదే కయాలు ఉన్నాడు, అది ఆయనది ఆయన ఒర్రుడు, ఆయన చేసినాడు. అలా సొంత బామ్మర్ది, ఇంకో బామ్మర్ది, సొంత కొడుకు, అవ్వ, ఎవ్వరు చెప్పింది వింటలేడు.
ఇంత అధ్వానం అయినాక ఏం చేస్తారు? ఎందుకు పోతాను?
అగో ఇప్పుడు కూడా కొడతానే ఉన్నాడు. సో ఇప్పుడు ఆయన దృష్టిలో నేను ఏంటంటే డాక్టర్ అన్నట్టు, ఇప్పుడు నేను ఆయన దృష్టిలో డాక్టర్ అయిపోయినా. డాక్టర్ అయిపోయి ఆయన అన్నం తినేదాకా ఇవన్నీ భయస్ అర్థనే ఉంటుంది.
ఇది తింటారా? కూతుకోరు.
ప్రతి ఇప్పుడు ఆయన బాత్రూమ్ పోనా నన్ను అన్నే పిలుతాడు, నా మాటనే వింటాడు.
ఏమైంది కాకు?
నేను పోగానే సైలెంట్ అవుతాడు చూడుర్రి.
కాలు విరిగింది, ఏమైంది?
ఇటు ఇటు పక్కకి ఇట్లా ఒక్కటే పక్క కొరుకుతావా?
ఆగింది
ఆ బాబు తింటున్నా
అయ్యో, దండం పెడతా, బాగుంటుంది.
తింటున్నా తింటున్నా మంచిగా తింటే తొందరగా డిశ్చార్జ్ చేస్తానికి మంచి గోళీలు రాస్తా, తొందరగా తక్కువ అయిపోతుంది.
మంచిది, బాగుంటుంది.
పని కాదు
నువ్వు చల్లగా ఉంటావు, వందేళ్ళు బతుకుతావు మంచిగా.
కాలు
అరే డాక్టర్ ఉన్నా నీకు ఎందుకు టెన్షన్, మంచి గోళీలు రాస్తా నీకు.
అబ్బా మంచిగా దండం పెట్టు.
నాకు పింఛన్ పైసలు అయితే మర్చిపోకు.
ఊరికే.
అబ్బా దండకి
ఓకే.
అబ్బా
సో
ఎట్లా ఒక్కటే పక్క కొరుకుతావా
అరే
ఇదన్నమాట ఆయన మానసిక పరిస్థితి
అసలు?
రామా, నువ్వు కుమారు ఆగ నాకు
మంచి లేదు. సో నేనే కొంచెం ధైర్యం ఇచ్చుకుంటా.
ఏమైంది కుమారం?
వాళ్ళ ఫ్యామిలీని రాత్రి అయితే టార్చర్ పెట్టుడు పాపం, వాళ్ళు వాళ్ళ భార్య పిల్లలు సత్తా మతం అవుతారు. కానీ నేను ఒక డాక్టర్ని ఆయన దృష్టిలో నేను ఏమైనా ఉర్రిననుకో సైలెంట్ అయిపోతాడు.
అదే తనకు పోయేకు ఉన్నది.
సో డాక్టర్ తర్వాత డాక్టర్ అయిపోయినా నేనే పేషెంట్ అయిన నా బాధలు నాకున్నాయంటే నేను ఇంకోలో బాధలు అలా ఇన్వాల్వ్ చేసుకున్నాను, కృషి చేస్తున్నా.
కాదు, కొరుకు తర్వాత ఇంకెందుకు ఇంకా మెత్త?
సో ఇంకా మొత్తం ఏమేమి మాట్లాడి విన్నారనుకోరు నవ్వి నవ్వి చచ్చిపోతారు. నాకు రెండు వేలు పింఛన్ ఇస్తాడట బాపు, ఆయన పింఛన్ రాగానే రెండు వేలు ఇస్తాడట డాక్టర్కి, ఫుల్ బాటిల్ కూడా గిఫ్ట్ ఇస్తా అంటుండు బాపు.
ఆగి చల్లండి అమ్మ, కాలు చల్లండి.
సో వీడియో మొత్తం చూడుర్రి, మంచిగా ఉంటుంది.
ఇంకెక్కడ పోతాను? మంచిగానే ఉంటే
కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు వచ్చి ఆమెను చూసుకుంటారు, పిల్లలు బామ్మర్దులు వచ్చి చూసుకుంటారు, చిన్న పిల్లల లెక్క చూసుకుంటారు.
తింటానని చెప్పి లేపుతున్నాను. అది
ఆయనే కూడా ఆయన పిల్లల్ని చిన్న పర్సన్ అట్లనే చదివిండు కావచ్చు. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులను మనం గౌరవించాలి.
బాగా
Respect your parents. తల్లిదండ్రులను మించిన దైవం లేదు. మా బాబుకే ఖద్ముగా ఇచ్చే జన్నతే, ఇది మర్చిపోవద్దు.
ఇది ఇది ఓ రాము, కాలు పాలు చేస్తున్నాయి.
తల్లి తండ్రి అంటే దేవుడిచ్చిన ఒక మంచి వరం, ఆ అల్లా సృష్టికర్త ఇచ్చిన ఒక వరం.
ఓ దేవుడు, బాధ్యత బాధ్యత పోతుంది ముద్దగా ఇప్పుడే పోతుంది.
సో thank you. కొడుతుండు, మళ్ళీ పోవాలి, మళ్ళీ ట్రీట్మెంట్ చేయాలి ఇప్పుడు ఆయనకి. నేను వేరేటోళ్ళ మాట అయినాడు ఇక.
తీయాలి, ఇటు తీయాలి.
ఇది
చలో వీడియో అయితే మొత్తం చూడు.
ఏమంటాడో ఫుల్ బాటిల్ చెప్తుందో దావతిస్తావా?
దావతితా
ఫుల్ అట్లా ఇస్తావా? కొడుకు మూడు పత్తిలు ఇస్తావా?
ఇస్తా.
ఖుషి కొద్దీ ఎంత ఇస్తావు నాకు?
ఇప్పుడు వచ్చే పింఛను రెండు వేల రూపాయలు ఇస్తా.
పింఛన్ ఇచ్చేస్తావా?
వచ్చేస్తా. నాకు కొంచెం తిరిగి మంచిగా అయితే నా ఖుషి కొద్ది రెండు వేల రూపాయలు పాపం బతుకు అంట. ఇక్కడ ఇక్కడ
బతుకు అని రెండు వేలు ఇస్తావు నాకు, చాలు, మంచిగా బతుకుతా రెండు వేలతో.
ఏంటి?
ఓకే ఓకే
ఏమంటలే
ఓకే ఇస్తా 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 అన్నప్పుడు ఇస్తా.
ఇస్తావా?
కొట్టుకోకు
నువ్వు నా లెక్కనే ఉన్నావుగా, మొత్తం గుద్దుకునుడు.
కొట్టుకోక మళ్ళీ
ఏం పేరే బాబు నీది?
మా పేరు మల్లయ్య.
మల్లయ్య బాబు. అసలు ఎందుకు ఆమెతో రాత్రంతా రెండు రోజులు సంది అనుకుంటలేవు, ఎందుకు అంతగానో ఆగమవుతున్నావు? కొంచెం నొప్పి ఉంటుంది.
నాకేమవుతుంది, చెవులు కూడా చెవులు తినట్లేదు.
ఆపరేషన్ అయింది కదా, ఆపరేషన్ అయింది కదా, కొంచెం నొప్పి ఉంటుంది.
మిషనే ఉంది
ఓపిక పట్టినావు అనుకో మంచిగా.
అవస్థ.
ఇప్పుడు నువ్వు నాలుగు వేలు నాకు పింఛన్ ఇస్తా అన్నావు, మరి నా పింఛన్ నాకు రావద్దా?
ఓపిక పట్టుకున్నా ఆనాడు మీరు అందుకే కట్టేసి చేసి పోన నరకలోకం నుంచి తీసుకొచ్చినట్టు అయినా కానీ తట్టుకొని మా ఇద్దరికి వెళ్ళినా అందుకెళ్ళి అప్పుడు నాయనో నీ వాటి అది దండం కాదు, నరకాలకి వెళ్ళి వెళ్ళిన బయట పడ్డా.
నాకు ఎట్లా? ఆహా, దానిలోకి వెళ్ళా, ఐసీయూలోకి వెళ్ళి వెళ్ళేసరికి నరకంలోకి వెళ్ళి వెళ్ళినట్టు అయింది. ఏం కాదు బాపు, ఎవ్రీ సోల్డ్ is husband, ఏదో ఒక రోజు పోవాల్సిందే.
నాకు గోళీలు రాసేది బాధ్యత కాలు మొక్కుతాను.
రాసిస్తా నేను. ఓకే, నేనే పెద్ద డాక్టర్, కాలు మొక్కుడే నువ్వు, నేను బిక్తా ఇంత ఏం లేదు. అటు చేసి
కొద్దిగా రావద్దు, నన్ను పురా అయితే అయిపోతా.
మంచి గోళీలు రాస్తా కానీ మరి నా దావత్ ఉందా లేదా నాకు?
ఒక ఇస్తా ఇస్తా అన్నప్పుడు నీకు ఛాతి కొట్టినా కదా.
అంటే నేను అలవాటు ఛాతి కొట్టుకోడు.
అది అది కొట్టుకో ఇప్పుడే
నేను ఎర్రగొల్ల మాట అంటే తప్ప విమానం తప్ప
ఎర్రగొల్ల మీరు?
ఎర్రగొల్లలో
ఎర్రగొల్లు అంటే మాట మీద ఉంటారు.
మరి
ఓకే డన్. నాలుగు వేల రూపాయలు దావత్కి ఇస్తాను, మర్చిపోవద్దు.
ఇస్తా నీకు రెండు వేల రూపాయలు నీకు పింఛను పడంగా ఇస్తా.
ఆ నాలుగు వేలు రెండు వేల రూపాయలు కట్ చేసిన పింఛన్లకి వెళ్ళి నాకు రెండు వేలు కట్టా.
నాకు నా మంచిగా నడిచింది, ఈ అవసరం లేకుండా ఉంటే పోతే రెండు వేల రూపాయలు నా పనుకుంటే సంపాదించుకుని రూపాయలు గుళ్ళు, లేకపోతే లేదు. నీకు రెండు వేల రూపాయలు ఫుల్ దావత్ ఇస్తే నేను చేసుకోవడం లేదు.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు? పిల్లలు ఎంతమంది?
ఇద్దరి కొడుకులు, పెద్ద కొడుకు నడిపి కొడుకు చచ్చిపోయిండు, మొన్న చచ్చిపోయిండు,
ఎట్లా? అది ఎందుకమ్మా, నిజమేనా?
ఇరవై ఇరవై మూడు ఏళ్ళ కొడుకు చచ్చిపోయిండు.
ఆయన ఆరోగ్యం మంచిగా. మరి అంటావు నీ కడప పుట్టిన కొడుకే చచ్చిపోయింది, నిన్న అన్నోళ్ళు ఎవరు?
మరి నువ్వు పెద్ద తోపును,
పాపం అది మందాగి చచ్చిపోయాడు.
నువ్వు హీరోవి, నువ్వు ఆపరేషన్ చేసుకొని వచ్చినావు, నువ్వు ఆ నరకంలోకి వెళ్ళి వచ్చినా నువ్వే అంటున్నావు. మరి ఎట్లా?
ఏంటి
నరకంలోకి వెళ్ళి బయటకు వచ్చినా అన్నావు నువ్వే. మరి అంత పెద్ద నరకంలోకి వెళ్ళి బయటకు వచ్చినావు, గీడికి వస్తే ఏమవుతుంది?
నరకానికి వచ్చింది. నాకు నాకు నొప్పి తక్కువ కానీ మీకు ఎట్లా పింఛన్ రాగానే ఇస్తా. ఇవాళ ఇవన్నీ ఇవాళ పద్దెనిమిదా పద్దెనిమిది అయితే ఇక ఆరు రోజులు ఏడు రోజులు అయితే వస్తుంది.
ఆయన సిద్ధలెక్క పెట్టుకుంటాను.
ఎంతమంది మనవాళ్ళు?
మనోరా వాళ్ళకు ఒక కొడుకు ఒక బిడ్డ, ఈయనకు ఇద్దరు కొడుకులు.
మరి నీ దోస్తు వాళ్ళు ఎవరు రాలే? దోస్తులు
ఇల్లు కాలే, ఇంకా ఇల్లు కాలే కట్టుకోవాలి.
దోస్తులు దోస్తులు రాలే?
నీ దోస్తులాగా నీ దోస్తులు వచ్చిర్రాను దోస్తులు.
వచ్చిర్రా దోస్తులు?
దోస్తులు దోస్తులా
నిన్ను చూసినందుకు వచ్చిర్రా దోస్తులు?
వచ్చారు వచ్చారు వచ్చారు.
వచ్చిర్రా? ఎంతమంది దోస్తులు వచ్చిర్రు?
మరదలు వచ్చారు, మరదళ్ళ బిడ్డలు వచ్చారు, అల్లుళ్ళు వచ్చారు, అందరు వచ్చారు.
వచ్చిర్రా? అంత మంచి దోస్తులు ఉన్నారు కాబట్టి మంచిగా ఉంది.
వచ్చారు
కానీ ఎవరైతే శాశ్వతంగా పట్టుకోలేరు. నీ భార్య అనేది నీతోనుంది, నీ భార్య నీ కొడుకే ఉన్నాడు, నీ బామ్మడిది ఉన్నాడు.
ఎవరు వచ్చినా మన కట్టం రావటం లేదు. ఉన్నాడు
నీ బామ్మడిదిని మెచ్చుకోవాలి. మంచిగా వింటున్నావు బామ్మడిది మాట. బావ బామ్మడిదిలో అది బాగా దగ్గర బంధం ఉన్నట్టుంది ఇద్దరిది.
ఓ రోజు ఫోన్ చేసుకుని ఒకనాడు ఫోన్ చేయకుంటే తీర్తి బా బా బామ్మర్ది అంటే
ఒక్కటి లాట దండం పెడతా ఇప్పుడు తిరిగి
ఉండే మెస్లకు ఉండవు, అట్టే కూర్చో. మెస్లకు మెసులితే అట్టే నీకే నొప్పి అనిపిస్తుంది.
మెసలు నొప్పి వస్తే మెసలద్దు అంటాడు.
మెస్లకు మంచిగా కూర్చో.
నా ఇంట్లో గారికి నలుగు వస్తుంది కొంచెం లాట దండం పెడతా బాగా.
ఆహా, నేను అట్లా అంటలే, లావట్టుడు అంటలే. ఇప్పుడు లే, ఆగు, చెత్త ఆగు.
ఇస్తా ఇస్తాను ఇస్తా ఎర్రగొల్ల మాట తప్ప నేను నిజం మాట్లాడింది.
అయ్యో దీప,
అద్దు అద్దు వద్దు సార్.
మేసులు వస్తలేదు ఒక్క కాదు వేటైనా కెట్టమైతే తిమ్మిరి వస్తుంది.
ఎక్కడ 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 జాపు జాపు కాలు జాపు.
నువ్వు అడిది అడి దిక్కు జరుపు, ఇటు జరుపు, ఇటు ఎందుకు ఎత్తున్నావు కాదు
అయినాక నేను నువ్వు గోళీ రాసింది మళ్ళీ గేటిన రమ్మంటే పైసలు పట్టుకుని వచ్చి ఇస్తా. నాకు దొడ్డికి
బాబు?
సరే సరే.
వస్తుంది.
మనది ఎవరే? ఎవరు
దీన్నే పర్వాలా పర్వేదా పర్వేదా
ఎవరు ఎవరమ్మా?
వస్తున్నా దగ్గర పర్లేదు.
పర్వేదనా? హుస్నాబాద్ దగ్గరనా? ఏం చేస్తావు బాబు నువ్వు?
నేనేం చేస్తాను? నాకు చేతం పాలైపోయాను.
ఏం పని చేస్తావు నువ్వు?
ఎవరు నాకు దొడ్డికి వస్తలేదు.
ఏం పని చేస్తావు? దొడ్డి ఖర్చు కాదు, ఏం పని చేస్తావు?
నేనా అంతకుముందు ఏం పని చేసినా ఏం పని చేయక బాగా
వ్యవసాయం చేసినావా? వ్యవసాయం చేసినావా?
వ్యవసాయం చేసిన
ఎంత ఎంత పొలాలు ఉన్నాయి?
బాగా నాకు రెండు ఎకరాలు ఉన్నాయి. వానికి ఎకరం నాకు ఎకరం.
నీ కొడుకు ఎకరం, నీకు ఒక ఎకరమా? పని ఏం చేసినావు గతంలో? గతంలో పని ఏం చేసినావు? గతంలో ఏం పని చేసినావు?
అంతమంది అంతమంది కంటే ఎప్పుడు వ్యవసాయం చేసుకున్నాను.
రాత్రి అంజలి అంజలి అని ఊరుతున్నావు. అంజలి ఎవరు?
రాత్రి
అంజలి ఎవరు? అంజలి నువ్వు ఊరుతున్నావు కదా అంజలి అంజలి అనుకుంటా.
నమస్కారం.
అంజలి ఎవరు?
అంజలి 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 అంజన దేవుడు
అంజన్న కాదు, అంజలి అంటున్నావు.
అంజలి అంజన దేవుని ఈయన చేస్తాను అంజమ
అంజన్న దేవుడు కాదు, అంజలి ఆడామె పేరు తిత్తున్నావు. ఇవ్వాల ఆడామె
ఆరాధిస్తాను.
కుంపట్ల కుంపటి పెట్టినావు ఏంది గతంలో మరి?
అవ్వ దండం పెడతాను కాలు మొత్తం నేను మళ్ళీ వచ్చినాడు నీకు మందులు వచ్చినాడు.
కానీ నువ్వు మంచిగా ఇగో నీతో ఎందుకు మాట్లాడుతున్నావు తెలుసా?
నీకు ఇంకా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాం. మళ్ళీ వచ్చినాడు
ఇస్తున్నా పట్టు ఇదిగో కొన్ని మంచిది తాగు.
మందులకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తావా?
ఇస్తాం.
ఓకే,
ఇగో ఒక ముక్క తాగు నీళ్ళు.
నాకు మంచి రూపాయి తెలియదు నోరు ఎండిపోతుంది.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, మంచి తాగు తాగు.
నాలుగేను మూడు ఊరికే
డాక్టర్
చచ్చిపోతాను
మాట్లాడతాం కదా.
చెప్పినప్పుడు నువ్వు ఇవన్నీ చెప్పొద్దు. డాక్టర్ చెప్పినప్పుడు నన్ను పేషెంట్ అంటావా నువ్వు?
చచ్చిపోతాను.
ఊరికే ఊరికే వస్తా అంటే ఊరికే
నన్ను
తాగి తాగా నేను తాగా నా సాసర
డాక్టర్ కూడా గిన్ని ధైర్యం ముచ్చట్లు చెప్పడు ఆయనతో. ఇప్పుడు డైవర్ట్ చేస్తా చూడ ఆయన మొత్తం మంచిగా మాట్లాడుతాడు.
నా సాసర కనుక నిన్న మాకు
అందరు కనబడతారు, నీ మనవాడు వస్తాడు, మనవరాలు వస్తారు, నీ భార్య నీతో ఉంది, నీ కొడుకులు ఉన్నారు, కోడలు ఉన్నారు, అందరు ఉన్నారు పాప. ఇప్పుడు నీ ఆరోగ్యం కూడా మంచిగా అయిపోయింది, కాలనీది మంచిగా ఎగరచ్చు, నువ్వు దుంకచ్చు.
మీ దయ మీ దండం పెడతాం.
మరి మేము ఉన్నాం కదా డాక్టర్లం, ఎందుకు ప్రాణం పోసేటందుకే.
నాది మీరు డాక్టర్లు దేవుడు వాళ్ళు,
అమ్మ జీవం పోస్తే డాక్టర్ పునర్జన్మనిస్తాడు, అది నీకు తెలియదు.
దేవుడు వాళ్ళు వాళ్ళ మాట తప్పదు.
డాక్టర్లు అంటే దేవుడు అసంటోళ్ళు కాదు, దేవుడు పంపిన మంచి మనుషులు, ఎడ్యుకేటెడ్.
దేవునికి మాట తప్పదు.
నువ్వు మంచిగా ఉండాలంటున్నావు, మేము ఏం చేస్తున్నాం?
ఇంకేం చెప్తారు?
ఆగా ఆగాగు, అట్లే అట్లే ఏగో, ఆగా ఆగా.
ఎన్నిసార్లు పెడతారు? పెద్ద
ఏమన్నా
అన్ని చేస్తారు.
ఆగా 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 ఆగా, అట్లా అనద్దు.
ఏ బెడ్ వస్తుంది, బెడ్ వస్తుంది.
ఐదు వరకు నాలుగు సార్లు చేసి
సరే అయితే ఆగు. నువ్వు అట్లా కోపం రాదు, కోపం రాదు, కోపం రాదు.
అద్దు అద్దు, నీ కొరకు కావాలి.
సొంత బాబా మరుదులు వాళ్ళు, సొంత బాబా మరుదులు అన్నట్టు. చూడు బాబా మరుదుల అనుబంధం ఎట్లా. వీడియో తీస్తున్నా నేను, ఇట్లనే వదిలిసింది అనుకో, చక్కగా తీసుకొని పెద్ద డాక్టర్ చూపెడతాను. నన్ను పనుకో అన్న, పనుకోవద్దా? నాకు కూడా నొప్పి ఉంది, నాకు కూడా ఆపరేషన్ అయింది
మరి మేము చెప్తలేమా అయ్యా? మరి చెప్తలేమా మరి?
అదే కొనుక్కొని పోదానికి అదే
అన్నా. మీ మీ బావ కాబట్టి సప్పుడే కొంటున్నా. నన్ను ఇట్లనే వదిలిసింది అనుకో, చక్కగా వీడియో తీస్తున్నా.
ఉంటానికి చెప్తలేమా మరి?
తీసుకురా తీసుకురా నమ్మడాయన.
మేము ఏం
ఇగో వీడియో తీస్తున్నా.
అట్లా అంటే అంటే కొంచెం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు.
నువ్వు ఆరోగ్యం లేకపోతే అన్నా ఉర్రద్దు కదా, నువ్వు చెప్పినట్టు వినాలే కదా.
ఆరోగ్యం మంచిగా లేదు. ఉంటా సుత్తలే ఇప్పుడు వచ్చినాక సుత్తలే సకాసం అట్లా.
ఒక్కొక్కసారి కాలు చేంజ్ అవుతుంది కాబట్టి.
మన పెద్ద డాక్టర్ నీకు మత్తు సూది ఇచ్చిర్రు. నీకు మత్తు సూది ఇస్తే ఏమైందంటే అది దిగే టైంలో నీకు నొప్పి తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి. ఇది అంతా తక్కువ ఎందుకు చేస్తుంది నీకు? అసలు ఎవరు అసలు భార్య దొరుకుతుందా నీకు?
కొడుకు చూస్తున్నాడు ఇప్పుడు, కొడుకు
తప్పుడు ఉండాలి, ఒరే
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నైట్ వస్తారు మళ్ళీ.
కొడుకు చూస్తున్నా వస్తాడు ఇప్పుడు. నీ పొద్దంతాకి ఇవాళ ఉంటా మా ఉంటారు ఇళ్ళల్లో ఉంటుంది.
అట్లా అయ్యో ఇంత ప్రేమగా చెప్తే కొడుకే అనుకున్నా నేను.
గిట్ట ఏడు గిట్ట ఆడి కానీ కాలు కిందికి మీది గుంజకు. ఆహా,
గుంజ నడవాలి, జీవితాంతం నడవు.
గోళీలు రాలేదా?
ఇప్పుడే రాలే నువ్వు అట్లా మెసిరిస్తే జీవితాంతాన్ని అడుగు, మళ్ళీ ఒకటి పోయి ఒకటి అవుతుంది.
కాలు కాలు ఎందుకు
గోళీలు ఇప్పుడు ఏం రాయలేదా?
ఇప్పుడు కాదు రేపు.
ఇవి కూడా ఎక్కడ?
ఉర్రకి ఎందుకు కొడుతున్నావు ఇంతగానం? మబ్బులో నాలుగైతుంది బాబు,
అయితే చప్పలా నవ్వుకుంటా
పడుకోనాద్దా చెప్పు మరి.
ఎంత చెప్తున్నా లాభం. ఇంకో గంట సేపటి అయిపోతుంది, ఇంకో గంట సేపటి అయిపోతుంది.
అన్నా అరే నువ్వు నువ్వు అంటలేవు, నేను అంటలేను.
అంటే లాభమే ఉంది. ఎయిర్ పైపు ఆ భయం వచ్చి ఇది అయిపోయింది.
భయం వచ్చింది
ఇక నాకు లేచినాకనే వాళ్ళు వీడికి వచ్చినాకనే తీ ఆడికి డిశ్చార్జ్
మళ్ళా మనల్ని ఎవరిని ఐస్ రూమ్ లో రానియలేరు.
మళ్ళా కొత్త స్కెచ్ ఏమంటున్నా విన్నావా?
తీపిచ్చింది.
మీరే నన్ను చంపేటట్టున్నారా, బయట వాళ్ళు కాదు అంటున్నాడు మళ్ళా లాస్ట్కు. నాలుగు గంటలకు పో, నాలుగు గంటలకు పో,
ఏం లేవు. ఇలా పోతాను నాలుగు గంటలకు అంటాను. ఇలా ఇంటికి పోతాను అంటాను. ఇంటికి ఇంటికి మన ఇంటికే, మన ఇంటికే పోతాను అంటాను.
ఇట్లా చూపెట్టు. నాలుగింటికి పో అని చెప్పమ్మా. నాలుగు చూపెట్టు చేతులు. పో.
సెట్.
సెట్ ఏం లేదు. ఫైనల్గా బాబ్కి ఇవాళ డిశ్చార్జ్ అన్నట్టు పోతావుగా మంచిగా. ఇంటికి పో, ఇంటికి పో, సాయంత్రం పోవాలి ఇంటికి.
పోతాడు ఇప్పుడు రవాణా వస్తాడా? సాయంత్రం పోతా.
రవాణా వస్తాడు.
బాయ్ ఆడ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అను.
బాయ్ బాయ్. ఏ మనవాడా బాయ్.
బాయ్ మనవాడా, మంచోడు, మంచి వ్యక్తి. నేను అంతా స్వీట్ మెమొరీ ఒకటి తీసి పెట్టినా. అంటే ఏమంటారు మన బెడ్ మేట్ అన్నట్టు మనకి హాస్పిటల్లో ఒక తోడు అన్నట్టు ఇన్ని రోజులు ఉన్నాడు జర్నీ. కానీ నువ్వు చేయబట్టి నువ్వు చేయబట్టి దూది పెట్టుకొని అన్నా నేను రాత్రి, అట్లుండే నా పరిస్థితి ఏమని చెప్పాలి.
పన్నా
మళ్ళా
ఓకేనా?
చాలు.
గిట్లా అన్నావు సార్ గిట్లా.
హాయ్.
బాపు మంచిగా ఉండాలని అందరూ కూడా దీవించుర్రి. చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే నేను పక్క పండు ఉండి చూసినా నేను ఇలా కుటుంబంలో నేను ఎంతగా ప్రేమిస్తున్నా అంటే అంతగా ప్రేమిస్తున్నారు ప్రతి ఒక్కరు నేను. అంటే అంత నీట్ క్యాండిడేట్ నేను. ఇంత మత్తులా మత్తు సుధిచ్చిరే నాకు, ఇంత మత్తులో కూడా ఒక్క బూతు కూడా మాట్లాడలే. ఆయన జగాలు ఆయనే చేసుకుంటుండు. ఒక కుటుంబ బాధ్యతలు తెలవాలని చెప్పి ఈ వీడియో తీయడం జరిగింది. సో ఫైనల్గా అలా కూడా ఒక స్వీట్ మెమొరీ ఆ కుటుంబానికి ఎప్పటికి ఎల్లకాలం నా యూట్యూబ్ ఛానల్ ఉండిపోతుంది.
బాబా ఏమన్నా రామంటారా బాగా కాలు పక్కనే దండం పెట్టనే Babu.
సో కొంతమంది అర్థం చేసుకోవాలి. ఇగో ఇప్పుడు పోవాలి, డాక్టర్ టైం అయింది అన్నట్టు. So like, comment, share and subscribe, turn on the bell icon every update.
నువ్వు ఏం చేయాలి కదా?
నీ కోపం కథ తాత కోపం కథ.
Moees Bhai one YouTube channel subscribe చేయరి, ఆయన దగ్గర పోవాలి.
నువ్వు అప్పుడే నీ కాలు మళ్ళీ గుంజి పోయింది అనుకో.
So thank you.